JANAGALAM NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మహనీయుల సంస్కరణ సమితి వారు ఆధ్వర్యంలో ప్రిన్సిపల్ గారి అధ్యక్షతన ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన జనసేన మణికంఠ గారు, యాదవ కార్పొరేషన్ డైరెక్టర్ మసానప్పన్న గారు, తలారి మసానప్పన్న గారు, పట్టణాధ్యక్షులు బండారు ఆనంద్ గారు, బీజేపీ కొలిమి రామానాయుడు గారు, మాధవన్న గారికి, ఇక్కడ విచ్చేసిన ఈ ముందున్న నాయకులు, అదేవిధంగా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు దేశం మొత్తం జ్యోతిరావు పూలే జయంతి ఈరోజు జరుపుకోవడం, అదేవిధంగా గుంతకల్ పట్టణంలో కూడా ఈరోజు మహనీయుల సంస్కరణ సేవ ఆధ్వర్యంలో ఈరోజు ఆ పేరింటేనే ఒక వైబ్రేషన్, మహనీయుల్ని మనం స్మరించుకునే ఆ పేరు ఏదైతే వాళ్ళు ఎంచుకున్నారో దానికి ఆ కమిటీ వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాం. ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో మనము జయంతి జరుపుకోవడం, మహనీయుల్ని స్మరించుకోవడం, ఆ రోజుల్లో ఆ మహనీయుడు జ్యోతిరావు పూలే గారు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అని మనం చెప్పాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన చదువుకి ఎంత ప్రత్యేకత ఇవ్వపోయినా కూడా తర్వాత ఆయన చదువు ఏమనేది అనేది ఆయన గుర్తించుకొని మళ్ళీ విద్యాభ్యాసాన్ని ముందుకు తీసుకొని తర్వాత చదివిన తర్వాత ఏదైనా సాధించవచ్చు అని చెప్పి ఆయన ఆలోచనతో విద్యాభ్యాసాన్ని ముందుకు తీసుకెళ్ళి ఆయన చిన్నతనంలోనే మ్యారేజ్ చేసుకున్నాడు ఆయన. ఆ తర్వాత ఆ భార్యను కూడా ఒక ఉపాధ్యాయురాలుగా తీర్చిదిద్ది బడుగు బలహీన వర్గాల పిల్లలకి చదువు చెప్పే అవకాశం కల్పించిన గొప్ప మహనీయుడు జ్యోతిరావు పూలే గారు. అటువంటి మహనీయుడు వాళ్ళందరినీ కూడా మనందరూ తలుచుకోవడమే కాదు, స్మరించుకోవడమే కాదు, వాళ్ళంత గొప్ప మనం కాకపోయినా కూడా మన జీవన శైలిలో కాస్త కోస్త ఒక 10%, 10% అన్నా వాళ్ళు చేసే ఆ రోజు గొప్పతనాన్ని మనం కూడా ఒక 10% చేస్తే కూడా ప్రజలకి ఉపయోగపడుతుందనే ఒక ఉద్దేశం మనందరం మీలోన నాలోన అందరిలో ఉండాలని మీరందరూ కూడా కోరుకోవడం జరిగింది. ఇటువంటి ఆయన మహనీయులు ఆ రోజుల్లో వాళ్ళందరూ కూడా ప్రజలకి అందరికీ ఏదైతే కావాలో, ప్రజలకి స్వచ్ఛంగా ఎలా ఉండాలి, వాళ్ళకి చదువులు ఎలా ఉండాలని వాళ్ళు ఆలోచన చేశారు. కాబట్టి ఈరోజు మనమందరూ కూడా ఒక విద్యాభ్యాసం చేసి ఈరోజు రాజకీయంగా ఉద్యోగాలు ఉన్న అవకాశాల్లో కూడా మనమందరూ కూడా ముందుకు రావడం, అదేవిధంగా చిన్నపిల్లలు మనమందరూ కూడా చదువుకునేటప్పుడు మీరందరూ కూడా ఒక ఈ అవకాశాన్ని ఏదైతే జయంతి రోజు సందర్భంగా మనం అందరూ కూడా ఆ మహనీయుని మనము తలుచుకున్నప్పుడు మీరు కూడా ఇది ఏదో ఒక కార్యక్రమాన్ని అనుకోకుండా ఈరోజు మన ఎస్కేపీ కాలేజీలో ఒక బ్రాండ్ అనేది ఉంది. ఆ బ్రాండ్ తగ్గట్టు మీరు కూడా పిల్లలు కూడా ఆలోచన చేయాలి. ఇవన్నీ జయంతులు మనం ఎందుకు జరుపుకుంటున్నాం? ఆ మహనీయులు చరిత్ర కూడా మనము చదవాలి. చదివినప్పుడు మనం కూడా దాంట్లో కాస్త కూస్తో వాళ్ళు చేసిన సేవలో కూడా మనకు కూడా ఒక సేవా దృక్పథం మనకి కూడా కలిగి మనము సమాజంలో కూడా ఎలా ఉండాలనేది కూడా మనకి తెలుస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమం అయినా కూడా ఈరోజు వాళ్ళ మహనీయుల సేవా కమిటీ వాళ్ళు దాదాపుగా నా దగ్గరకు వచ్చినప్పుడు, అన్న అదే మున్సిపల్ గర్ల్స్ హై స్కూల్లో కూడా అక్కడ విద్యాభ్యాసం, నేను మున్సిపల్ బాయ్స్ హై స్కూల్లో నేను అక్కడ చదివాను. చదివినప్పుడు మా మాధవన్న గారు వచ్చారు, అన్న మన స్కూల్లోనే మన విద్యార్థుల మధ్యలో ఒక గొప్ప కార్యక్రమాన్ని మనం చేద్దామని చెప్పినప్పుడు ఖచ్చితంగా చేయాలని నేను పూర్తి సపోర్ట్గా మనం చేద్దామని చెప్పినప్పుడు వాళ్ళు ముందుకు రావడం, అదేవిధంగా ఈరోజు జన్మదిన మా పూలే జన్మదినం రోజు ఈరోజు విగ్రహ ఆవిష్కరణ జరుగుతుందంటే ఈరోజు కమిటీ వారికి హృదయపూర్వక ధన్యవాదాలు కూడా తెలుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి ఆలోచన ఒక మాధవన్న గారు ఆ కమిటీ సభ్యులు నిర్ణయించడం, ఈరోజు ఎస్కేపీ కాలేజీలో ఈరోజు జయంతి జరుపుకోవడం, అదేవిధంగా మన ప్రిన్సిపల్ గారు ఇవన్నీ పూర్తిగా మనందరికీ సహాయ సహకారాలు అందించడం, పిల్లల మధ్యలో ఈ జరుపుకోవడం మనకి ఎంతో కూడా ఈరోజు గొప్పతనం, గర్వంగా ఉందని ఈ సందర్భంగా తెలుపుకుంటూ, ఏమైనా కూడా మహనీయులు అడుగుజాడల్లో నడవాలి. వాళ్ళు ఏది చేసినా కూడా ఆ కార్యక్రమంలో మనం అందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.